హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం అనేది ఈ రోజు 3వ తారీఖు అయినా రాలేదని చాలామంది అయితే బాధపడుతున్నారు కదా. అసలు మన ఆసరా పెన్షన్ అనేది ఏ రోజున వస్తుంది, అలాగే గతంలో హామీ ఇచ్చిన విధంగానే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే ఏ రోజు నుంచి వస్తున్నాయని మనం ఈ రోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం అండి. 4016 రూపాయలు వృద్ధులకి, ఒంటరి మహిళలకి ఇస్తామని, అలాగే 6000 రూపాయలు వచ్చేసి వికలాంగులకి ఇస్తామని గతంలో హామీ ఇచ్చారు కదా. హామీ ఇచ్చిన తర్వాత సంవత్సరం అయినా సరే డబ్బులు రాలేదని చాలామంది బాధపడుతున్న వారికి అయితే ఈరోజు గొప్ప శుభవార్త అనుకోవచ్చు. ముందుగా హామీ ఇచ్చినట్టుగానే మన తెలంగాణలో ఉన్న రైతులకైతే అలాగే ఆసరా పెన్షన్లకి ఈ కొత్త సంవత్సరం అడుగుపెట్టగానే పథకాలు అయితే అమలు అయితే చేస్తున్నారంటే దాని గురించి మనం అయితే ఈరోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. వీడియో మాత్రం మీరు ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే మన ఆసరా పెన్షన్దారులు అయితే మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా, ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులు వృద్ధులకి, ఒంటరి మహిళలకి 4016 రూపాయలు, అలాగే 6016 రూపాయలు వచ్చేసి వికలాంగులకి ఏ రోజు జమ అవుతాయని చాలామంది ఎదురైతే చూస్తున్నారు కదా మీలో. సో వారందరి కోసం అనేది మనకైతే గుడ్ న్యూస్ అయితే ఉందండి. మన డిసెంబర్ నెల పెన్షన్ అనేది ఏదైతే ఉందో ఆ పెన్షన్లో కొన్ని మార్పులు అయితే చేస్తున్నారట. దానికోసం మనకైతే ఈ రోజు వరకు అయితే డబ్బులు అయితే రాలేదట. అది మార్పు చేసిన తర్వాత మనకి ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే ఇస్తుంది. గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఆసరా పెన్షన్ ఉండేది. ఇప్పుడు దీని కింద చేయూత అనేది యాడ్ చేసిన తర్వాత డబ్బులు కూడా యాడ్ అయితే చేసి మన తెలంగాణలో ఉన్న 3 లక్షల మంది ఆసరా పెన్షన్దారులకైతే ఈ డబ్బులు ఇస్తున్నట్టు మనకైతే ఈ రోజున చెప్పడంతో జరిగిందండి సీతక్క గారు. మొత్తానికి హామీ ఇచ్చినట్టుగానే మన తెలంగాణలో ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే వస్తున్నాయి. మీరైతే టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. అది కూడా మనకైతే 5వ తారీఖు లేదా 6వ తారీఖు నుంచి డబ్బులు అయితే వస్తాయట. హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో మీరు గతంలో ఎలా తీసుకున్నారో అమౌంట్ అదే విధంగా డబ్బులు పడ్డాయి తర్వాత మీరు అయితే చెక్ చేసుకున్న తర్వాత తీసుకోవచ్చు. అలాగే ఇంకా ఎవరైతే కొత్తగా మీరు అప్లై చేసుకోవాలనుకుంటున్నారో కొన్ని ముఖ్యమైన అంశాలు అయితే ఉన్నాయండి. మీరు అప్లై చేసుకోవడానికి మీతే అర్హత ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఒంటరి మహిళలు ఎలా అప్లై చేసుకోవాలో మీకు అయితే తెలుసు కాబట్టి భర్త లేని వాళ్ళకైతే మన ప్రభుత్వం అండగా ఉండడానికి వచ్చేసి ఆసరా పెన్షన్ అయితే ఇవ్వడం జరుగుతుంది గత ప్రభుత్వం ఉన్నప్పుడు. అదే కొనసాగిస్తూ మన తెలంగాణలో వచ్చేసి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా దానికి మరీ కొన్ని అమౌంట్ యాడ్ చేసిన తర్వాత కూడా కొనసాగిస్తామని చెప్పడం అయితే జరిగిందండి. మొత్తానికి హామీ ఇచ్చినట్టుగానే మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే వస్తుంది. ఇది కూడా మనకైతే 5వ తారీఖు లేదా 6వ తారీఖున వారి ఖాతాలు అయితే జమ అవుతాయి. మీరైతే వెంటనే తీసుకోవచ్చు. అలాగే కొత్తగా అప్లై చేసుకున్న వాళ్ళకైతే మనకి ఫిబ్రవరి నెల నుంచి డబ్బులు అయితే వస్తాయి. మీరు అప్పటి నుంచి అమౌంట్ అనేది తీసుకోవచ్చు. ఈ నెల 7వ తారీఖు వరకు అయితే డేట్ అయితే ఉంది. మీరు అప్పుడు అయితే అప్లై అయితే చేసుకుంటే మీకైతే అమౌంట్ అనేది రావడం అయితే జరుగుతుంది ఫిబ్రవరి నెలలో. ఓకేనా ఫ్రెండ్స్, ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ఛానల్కి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.